ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనగా 31/1/2025 తిరుమలలో భక్తుల రద్దీ సాధారణము. ఉచిత దర్శనం కోసం 3 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నటువంటి శ్రీవారి భక్తులు, అలాగే ఏ టోకెన్ లేనటువంటి శ్రీవారి భక్తులకి సుమారుగా 5 నుంచి 7 గంటల సమయం పట్టేటటువంటి అవకాశం ఉంది. ఈ ఎస్ఎస్డి టోకన్లు కలిగినటువంటి వారికి 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగినటువంటి వారికి 2 నుంచి 3 గంటల సమయం పట్టేటటువంటి అవకాశం ఉంది. అలాగే తిరుమలలో డోనర్స్ ప్రివిలేజ్ పేరుతో నకిలీ టికెట్ల విక్రయం. డోనర్స్ రెఫరెన్స్ టికెట్లతో శ్రీవారి దర్శనానికి వచ్చిన హైదరాబాద్కు చెందిన ఎం ఉపేందర్, వైకుంఠం 1లో స్కాన్ కాని ఉపేందర్ టికెట్లు. డోనార్ సెల్కు వెళ్లి కంప్లైంట్ చేయాలని సూచించిన వైకుంఠం 1 సిబ్బంది. డోనార్ సెల్లో ఉపేందర్కు ఇచ్చిన టికెట్లు నకిలీగా గుర్తింపు. 3 టికెట్లకు 21,000 వసూలు చేసిన హైదరాబాద్కు చెందిన నళినీకాంత్ సతీష్. 29వ తేదీ చోటు చేసుకున్నటువంటి ఘటన ఇది. విజిలెన్స్ వింగ్ అధికారుల ఫిర్యాదుతో తిరుమల వన్ టౌన్లో కేసు నమోదు చేయడం జరిగింది. కావున శ్రీవారి భక్తాదులు అధికారికమైనటువంటి వెబ్సైట్లలోనే తిరుమల దర్శనానికి సంబంధించినటువంటి టికెట్లు కావచ్చు, మరొకటి కావచ్చు, బుక్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంలో సూచిస్తున్నాము. అలాగే ముగిసిన టీటీడీ పాలక మండలి సమావేశం. రథసప్తమిని పురస్కరించుకొని ఏర్పాట్లపై సమావేశం నిర్వహించిన టీటీడీ పాలక మండలి నిర్ణయాలు ప్రకటించిన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు. ఫిబ్రవరి 4వ తేదీ జరగనున్న రథసప్తమి ఏర్పాట్లపై పాలక మండలి సమావేశం నిర్వహించాము. సప్తవాహనాలపై శ్రీవారు తిరుమల వీధుల్లో ఊరేగి దర్శన భాగ్యం ఇస్తారు. రథసప్తమి నాడు 6:44 సూర్యోదయ గడియలు. ఈ గడియల్లో స్వామివారిని సూర్యకిరణాలు తాకుతాయి. 2 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. రథసప్తమి నాడు ఆర్జిత సేవలు, ప్రివిలేజ్ దర్శనాలు రద్దు చేశారు. టైం స్లాట్ టికెట్స్ 3వ తేదీ నుంచి 5వ తేదీ వరకు రద్దు చేశారు. అలాగే ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగిన భక్తులకు నిర్ణీత సమయంలో దర్శన భాగ్యం కల్పిస్తారు. 1250 మంది పోలీసులు, 1000 మంది విజిలెన్స్ సిబ్బందితో కట్టుదిట్టమైన ఏర్పాట్లు.
పార్కింగ్, అగ్ని ప్రమాదాలు, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ప్రత్యేకమైనటువంటి చర్యలు. గ్యాలరీలలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. చక్ర స్నాన సమయంలో పుష్కరిణిలో గజ ఈతగాళ్లను నియమిస్తూ ఉన్నారు. గ్యాలరీలలో వేచి ఉన్న భక్తులకు నిరంతరాయంగా అన్నపానీయాలు వితరణ చేస్తారు. ఆలయ మాడవీధుల్లో చలువ పందిళ్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. 8 లక్షల లడ్డూలు భక్తుల సౌకర్యార్థం అందుబాటులో పెడతారు. తిరుమలను విద్యుత్ పుష్పాలంకరణలతో అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతారు. తప్పిపోయిన ఉద్యోగి కోసం టీటీడీ విజిలెన్స్, యూపీ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. సీసీ కెమెరాల ఆధారంగా విచారణ సాగుతూ ఉంది. తొక్కిసలాటపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతున్న సమయంలో మరో ఎంక్వైరీ చేయకూడదు. ఇది బిఆర్ నాయుడు గారు ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.